Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే వచ్చేసిన స్టూడియో నుంచి వచ్చి ఫ్రెష్ అప్ అయితే తానం చేసి రెడీ ఉన్నాం. మా బిడ్డకైతే ఇయో స్మైలీ, నువ్వు ఆమె తిన్నావారా? ఏం కూర వేసుకొని తిన్నావు?
కారం నూనె వేసుకొని.
కారం నూనె వేసుకొని తిన్నదా?
అయితే కంప్లీట్ అయినాయి.
బోర్లు మొత్తం.
రేపు దోశల కోసం అయితే పిండి మిక్స్ అయితే పట్టి పెట్టిన.
ఇగో దోశలకు పిండి రెడీ చేసినాం.
చట్నీ కూడా చేసిన.
ఇగో చట్నీ కథం. ఇక రాంగ్ అయితే బనానా తీసుకొచ్చిన.
అరటి పండ్లు ఉన్న
ఇక ఇది ఒకటి ఫ్రీ ఇచ్చింది అమ్మ, మామిడికాయ ఫ్రీ ఇచ్చేసింది.
మామిడికాయ.
ఇంక ఇల్లే ఉన్నది
మస్క్ మిలన్ ఉన్నది, జ్యూస్, తరబుజ.
జ్యూస్ దా తరబుజయ, ఇదొక్కటి కూడా తీసుకొచ్చేసిన, అయిపోయింది. ఇక ఏం చెప్తాను స్మైలీ?
ఆడుతాను చూడు.
అయ్యో ఏం చెప్తానవు రా? ఆడతానవా? అరే అరే అరే, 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 కింద పడతావు నువ్వు. అయ్యో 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 కింద పడతావు, ఇయ్యో, స్టైల్ చేయకు. ఓకే అయ్యో మొత్తం చిమ్మ చీకటి అయింది.
కొంచెం అంటే కొంచెం ఎక్కువ.
ఇక వాషింగ్ మిషన్లో బట్టలు ఇప్పుడే వేసినాం. ఎంత ఇంకా గంటన్నర ఉన్నది టైం. ఇగో ఇదంతా ఇది ఎందుకు వేసినామంటే ఇక మళ్ళీ వర్షం గిట్లా కొడితే పుసుకని ఎట్లా, వర్షం అయితే కొట్టాలి. స్మైలీ వర్షం కొడుతుందా? ఏడున్నారు బల్లి. అగ్గో చూ చూ ఎటు ఆ? నీకు అందుతుందని కొడతానవా? ఓ అయ్యా, ఆ? ఎవరు నువ్వే కొట్టు, నీకు అందుతలేదా?
అందుతలేదు.
కొట్టినావా? అర్రే అర్రే. ఏమైంది ఏమైంది? కొట్టినా బల్లిని? అర్రే
మీది పోతా నిజమే కదరా. భయపడ్డది భయపడ్డది కానీ దాన్ని కట్టె సౌండ్ అందరు పోతారు ఇక.
భయపడ్డది. ఆడబెట్టిపోయా, వేయింది పో పో, కట్టే సౌండ్ అయింది పో, ఆడబెట్టేసేయ్య. ఓకే దాని లోపల వందా
మరి బొమ్మలు ఏంటి బా రాజా?
నాకు బల్లి వచ్చిందా? ఏమొచ్చింది బల్లి?
నిన్నేమన్నది బల్లి? నిన్ను కొట్టిందా? బల్లిని కొట్టినావు ఏమన్నా?
ఎట్లా ఎందుకు కొట్టినావు? ఆ? ఆ? ఏ? హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. ఉదయాన్నే అయితే లేచేసినాం. టైం వచ్చేసి 8 అవుతుంది. మా బిడ్డ ఇంకా లేవలే. మా మేడం అయితే లేచి ఫ్రెష్ అప్ అయ్యి అయితే దీపాలు అయితే వెలిగించేసింది. Okay ready. పాలు వచ్చినాయి, ఇంకా ఛాయ్ అయితే పెట్టలే. ఇక మా మేడం ఏమైంది, టవాల్ ఎండేసినావా? పాలు వచ్చినాయి కదా, ఇప్పుడు ఛాయ్ పెట్టుడేనా?
ఇక చాయ్ పెట్టుడే.
అది దోశలకి ఇదే కదలే. దోశల పిండి
చాయ్ మంచిగా పులిసింది పిండి అయితే.
పులిసింది మంచిగా. చాయ్ పెట్టు కొంచెం కొంచెం గింతంత తాగిన తర్వాత లెక్క.
చాయ్ పెట్టిన తర్వాత దోశలే. చాయ్ తాగితే కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది.
అయ్యో రాత్రి బట్టలు వేసింది 11 బావుకే వేసినాం బట్టలు ఇవన్నీ. 11 బావుకే వేసినాం బట్టలు ఇవి. అయ్యో.
కొంచెం పొద్దున లేచి ఇల్లంతా ఊడ్చి తుడిచి కడిగేసరికి లేట్ అయింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం ఎంత ఫ్రెష్ అప్ అయినా కానీ ఎండకు ఎండ ఎట్లా కొడుతుంది,
మా ఎండ బాగా కొడుతుంది. 4-5 రోజులు వర్షాలు పడ్డాయి, మా వారం 10 రోజులు. ఆ ఎండ మొత్తం ఇప్పుడు చూపిస్తుంది.
ఇప్పుడు చూపిస్తుంది మొత్తం ఎండ అంతా మొత్తం కండ్లకు బయటకి ఇంత ఒక్క నిమిషం వీడియో తీసి పోతేనే కండ్లకంతా మైకం మైకం ఉన్నది.
కళ్ళకి చీకటి వచ్చినట్టు అవుతుంది.
అందుకని ఈ ఛాయ్ అయితే పెట్టుకుందా. ఫస్ట్ ఛాయ్ తాగినాకనే దోశలు తినుడు, ఎందుకంటే ఛాయ్ తాగకపోతే మాత్రం కండ్లు తిరుగుతాయి.
ఏ పని వర్కౌట్ కాదు ఫస్ట్.
దోశలు అయితే కంప్లీట్. నేనైతే బయటికి వచ్చేసరికి అయితే దోశలు అయితే వేసేసినాం. ఇప్పుడు ఇవన్నీ మూడైనాయా? ఇంకొకటి సరిపోతే నువ్వు కూడా ఇప్పుడే ఇవాళ ఇప్పుడు తింటావా? కొంచెం వెనక తింటావా అది?
ఇది వేసిన తర్వాత మరి లాస్ట్ లేస్తుందా దాన్ని చూసి అట్టే వేసుకుంటా.
సరే. టైం వచ్చేసి 3:30 అవుతుంది. ఇక ఇంటికి వచ్చిన ఫుల్ చెమట అవుతుంది. ఏంటి రావి కాయ ఎవరు తెచ్చారు?
తిను.
నేను తినా, నువ్వే తిను. మంచిగా ఉన్నదా?
అయ్యో పాపం తిను మంచి.
మంచిగా ఉంది, తినానా? సూపర్ ఉన్నదా? ఎవరు ఇచ్చారు ఇది?
మామ.
మామ ఇచ్చిందా? అందరు తిన్నారా?
నేను తిన్నా.
నువ్వు తినవా? ఎందుకు తినవు?
దాని టేస్ట్ నచ్చలే.
టేస్ట్ నచ్చలే కావచ్చు. మస్తు చెమట నల్ల అయింది ముఖం అంతా.
ఎండ పపాయ
మళ్ళీ ఇదేం తింటారు? పప్పాయనా? పా తినండి.
ఇవి తినదట కానీ అవి తింటదట. అప్పుడు పంపించిన
కూర
పప్పు వేసిన
పప్పు చేసిన పొద్దుల దోశలు ఉన్నది ఇంకా పిండి
కొంచెం ఉన్నది.
అన్నం పప్పు. స్మైలీ నువ్వు పప్పు తింటానవా? పప్పు తిన్నావా?
ఇంకా అన్నమే తినలేదు.
అయ్యా అన్నం తినలేదా రా? ఓకే అయిపోయింది. ఇంకా దోశ పిండి ఉండని పచ్చి.
ఏమో
ఇంక ఇవి ఎన్ని దోశలు అవుతాయి? ఇంకా 3-4 దోశలు అవుతాయి ఇప్పుడు ఇవి.
మూడో నాలుగైతే రాకుందే.
స్మైలీ దారా. ఏమో చేస్తాను మా బిడ్డ. ఏ అబ్బని అవ్వ, ఇక్కడ దొంగసాటుగా తింటారా రా?
మళ్ళీ అంత నువ్వు నేను తింటే
చెప్పవురా, ఎవరిచ్చిరా అది?
అది ఎక్కడిది కాయాలా?
స్మైలీ
ఫుల్ బిజీగా.
Full busy.
మా మమ్మ
ఎవరు తెచ్చిర్రు?
చెట్టు పూసింది, తిన్నాము.
చెట్టు కాసింది, పూసింది కాదు.
చెట్టుకు కాసిందా?